నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం రామకృష్ణాపురం అనే విలేజ్లో ఉన్నాం. మనతో పాటు కృష్ణ ఉన్నాడు, ఫార్మర్. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే సాగు చేస్తారు. వరికి ఫస్ట్ ఎల్లో ఇష్యూ వచ్చింది. ఆ పోషక విలువల లోపాల వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి కొంతమంది రైతులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మహితి paddy King అనే ప్రోడక్ట్ని తీసుకొచ్చి వాడానని చెప్తున్నాడు. ఈ మహితి paddy King వాడడం వల్ల తనకి ఎలాంటి మార్పులు జరిగాయి తన చేనులో అని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు కృష్ణ ఉన్నారు. కృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు చెప్పండి, అంటే మీరు మహితి కంపెనీ వాళ్ళ paddy King వాడామని చెప్తున్నారు.
సార్.
ఇంత ముందుకు ఏం ప్రాబ్లం ఉండే అసలు?
యాక్చువల్లీ మన నేను వరి నాటేసిన తర్వాత సార్ మనకు కలుపు టైం వస్తుంది కదా, కలుపు టైం వచ్చినప్పుడు నేను అంత ముందుకు నా దగ్గర ఉన్నది అంటే లాస్ట్ ఇయర్ వాడిందే ఉండే, మిగిలి ఉండే అనమాట. కలుపు మందు మిగిలి ఉండే, దాన్ని ఇది వాడడం జరిగింది. సమ్ డోస్ కరెక్టే వేసాను, కానీ ఎక్కడో మిస్ మిస్ అయింది, అది మిస్ మిస్ఫైర్ అయింది. మిస్ఫైర్ అవడం వల్ల కలుపు మందు అప్పుడు ఏమైందంటే ఇది మొత్తం ఎల్లో ఇష్యూ వచ్చింది సార్, రెడ్గా అయిపోయింది.
ఏది కలుపు మందు వాడడం వలన
అంటే ఎక్కువ డోస్ వేసి కొట్టినట్టు అయిపోయింది. కానీ నేను కరెక్ట్ వేసాను, కానీ అది ఎక్కడో మిస్ఫైర్ అయింది. అది మిస్ఫైర్ అవడం మొత్తం రెడ్ అయిపోయింది సార్. రెడ్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే యాక్చువల్లీ ఇక మా తెలిసిన వాళ్ళని అడిగితే ఏం చెప్పారంటే మూడు పంతొమ్మిదిలో కొట్టండి లేదా న్యూట్రియన్స్ తెచ్చి కొట్టండి అని చెప్పారు. న్యూట్రియన్స్ తెచ్చినా ఇక ఇప్పుడు అంతా న్యూట్రియన్స్ ఎందుకులే అని సరే ఇంకేమైనా ఫర్దర్గా ఏమైనా ఉన్నాయా చూద్దామని యూట్యూబ్లో మనం సెర్చ్ చేస్తుంటే ఇది మహతి ఈకోటెక్ వాడిది paddy King వాడితే అందులో అందులో దగ్గర దగ్గర నలభై రకాల సూక్ష్మ సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు సపరేట్ సపరేట్ సార్ అందులో ఉంటాయి.
అవును,
ఉన్న దాన్ని తెచ్చి వాడడం వల్ల చేను బాగా వస్తుందని విన్నా సార్. విన్ని సరే అని మా యూట్యూబ్లో చూసి ఆర్డర్ చేసుకున్నాను, తీసుకొచ్చి వాడాను సార్. చూస్తే ఇప్పుడు తీసుకొచ్చి వాడడం వల్ల యూరియా తెచ్చాను. యాక్చువల్ నేను రెండు బ్యాగులు వేస్తాను నా పొలానికి, ఎకరన్నర పొలానికి. రెండు బ్యాగుల వల్ల ఒకే ఒకే బ్యాగ్ తెచ్చుకున్నాను ఈసారి. ఒకే బ్యాగ్ తీసుకొచ్చి, ఎందుకంటే రెగ్యులర్గా ఎందుకే రెండే వేసేదంటే ఎప్పుడు అడ్డం పడేది సార్ నాది, హైట్ ఎక్కువ పెరిగి అడ్డం అడ్డం పడేది.
ఓకే.
అడ్డం పడడం వల్ల ఎక్కువ యూ ఎక్కువ మందులు ఏంటంటే ఈ కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వాడొద్దని ఇది paddy King ఒకటే బ్యాగ్ యూరియా తెచ్చుకున్నాను, ఒకటి ఇది paddy King తీసుకున్నా సార్. రెండు తీసుకొచ్చి మిక్స్ చేశాను, అదొకటి ఇదొకటి. బాగా యూరియా పట్టించాను సార్. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది, బ్లాక్లో పౌడర్ రూపంలో ఉంటుంది, మన బొగ్గు టైప్ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మొత్తం మిక్స్ చేసాను సార్.
ఏది యూరియాతో కలిపి?
యూరియాతో కలిపి మిక్స్ చేశాను. మిక్స్ చేసి బాగా దాన్ని పట్టించాను. ఎందుకంటే పౌడర్ చల్లినప్పుడు ఏమైందంటే కళ్ళలో వచ్చి పడుతుంది, మనకు గాలికి కొట్టుకుపోతుంది.
అవును.
అట్లా కాకుండా జర వాటర్ ఇట్లా చల్లుకుంటూ లైట్గా, ఎక్కువ కాదు, జస్ట్ ఇట్లా చల్లుకుంటే దానికి పట్టించిన బాగా పట్టించి చల్లిన సార్. ఈ దీనికి చల్లడం వల్ల ఇది ఆ చల్లిన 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 తర్వాత మనకు ఈ ఎల్లో ఇష్యూ అనేది పోయింది సార్.
గ్రీన్ ఇష్యూకి మారిందా?
గ్రీన్ ఇష్యూ వచ్చుకొచ్చింది.
ఇంకేమైనా తేడా కనపడ్డదా నీ వరిలో?
హైట్ పెరిగింది.
ఉమ్,
హైటు ఎప్పటిలాగా మంచిగా, అంటే ఎంత వయసు దాని వయసుకి ఎంత ఉండాలో అంత వయసుకు వచ్చేసింది.
ఉమ్,
అంటే అంత వయసుకి ఎంత పెరగాలో అంత వచ్చింది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
లంప కూడా బాగా వచ్చింది సార్. ఏమంటే మళ్ళీ బాగుంది ఇప్పుడు.
ఎంత లంప చూస్తే బాగా గుత్తులు గుత్తులకు ఉంది, అంటే మొక్కలు చాలా ఉన్నాయి.
సార్,
సో ఇంతకుముందుకు ఇట్లా ఉండేనా, ఇది చేసిన తర్వాత ఇలా మారిందా?
ఇది వేసిన తర్వాత వచ్చింది సార్. ఇది ఎంత ముందుకు ఇట్లా లేకుండా ఆగిపోయింది మొత్తం, గ్రోతింగ్ అనేది ఆగిపోయింది సార్ మొత్తం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు ఎక్కువ డోసు వాడడం వల్ల మొత్తం గ్రోతింగ్ అనేది ఆగిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆగిపోవడం వల్ల లంప ఆగిపోతుంది, మొత్తం చెట్టు ఆగిపోతుంది, ఎదగ ఎదిగే ఆగిపోతుంది సార్, మొత్తం ఆగిపోతుంది ఎదగ ఎదగ అది.
ఉమ్. ఆ, ఇంకేం ప్రొడక్ట్స్ వాడారు మైతి వాళ్ళది?
మాహితి వాళ్ళ నానో గోల్డ్ వాడాను సార్. తర్వాత తర్వాత ఇది చల్లిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ నానో గోల్డ్ ప్లస్ కలుపు, అది మన ఇది తెగులు మందు, తెగులుకు ఒకటి పురుగుకు ఒకటి అది స్ప్రే చేశాను సార్.
ఉమ్, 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 ఉమ్,
అది స్ప్రే చేయడం వల్ల మొత్తం గ్రీనిష్ అయిపోయింది, మంచిగా నీట్గా వచ్చింది సార్.
ఉమ్, ఉమ్. గ్రోత్ ప్రమోటర్ కూడా పనిచేస్తుంది అనుకుంటా ఇది, ఎక్కువ తొందరగా పెరగడానికి.
రెండు ఈ గ్రోత్ ప్రమోటర్ పని పెరగడం పని చేస్తుంది సార్. ఇది నీట్గా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇలా పో పోషకాలు నలభై నలభై ఉంటాయి సార్, నలభై రకాల పోషకాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అవి మొక్కకు ఎలా ఏ పోషక లోపం ఉందో చూసి ఆ దాన్ని తీసుకుంటాం సార్.
ఉమ్,
ఆ నలభై రకాల పోషకాలల్లో అందులో ఏది లోపం ఉందో అది తీసుకొని అది మొక్క అనేది ఎదుగు ఎదుగుతుంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఇప్పుడు సపరేట్ సార్, నా సపరేట్ మనం కొట్టాలంటే పోషకాలు బోరాన్, మెగ్నీషియం, సల్ఫర్ ఈ సపరేట్ సపరేట్ తెచ్చి కొడితే అది మనకు రేట్ ఎక్కువ అవుతుంది సార్, ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఉమ్. అవును అవును. ఉమ్,
సో అట్లా కాకుండా ఓన్లీ ఇది ఒకటి తీసుకున్నాం అనుకోండి సార్, ఇందులో అన్ని రకాల పోషకాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో దానివల్ల మొక్కకి ఏది కావాలంటే అది తీసుకొని ఎదుగుతుంది సార్.
ఉమ్. మీరు ఇది ఎట్లా ఆర్డర్ చేసుకోవడం జరిగింది? ఆర్డర్ చేసుకున్నాక ఎన్ని రోజులకు మీ మీ దగ్గరికి వచ్చింది?
టూ డేస్లో వచ్చింది సార్.
టూ డేస్లో.
నేను ముందు రోజు చేసుకున్నాను, మధ్యాహ్నం నెక్స్ట్ డే వచ్చింది.
ఉమ్,
నెక్స్ట్ డే నల్గొండకు వచ్చింది, నేను వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్,
ఆ నెక్స్ట్ డే వెళ్ళి తెచ్చుకున్నాను సార్.
ఉమ్, ఉమ్.
తెచ్చుకొని చేయడం జరిగింది.
అంటే ఇవి ఆ, ఎలా యూజ్ చేయాలని చెప్పేసి మీకు కంపెనీ వాళ్ళు ఏమైనా చెప్పడం జరుగుతుందా, లేకుంటే ఆ ప్యాకెట్ మీద ఉన్నది చూసి మీరు చేసుకోవడం చేస్తుందా?
కంపెనీ వాళ్ళు కూడా చెప్పారు సార్, సల్లు యూరియా యూరియాలో కలిపి భూమిలో సాయిల్ అప్లికే సాయిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు, ప్లస్ స్ప్రే కూడా చేసుకోవచ్చు అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ సార్ ఆల్రెడీ నానో గోల్డ్ ఉంది కదా సార్, ఇప్పుడు రెండు చేయలేం కదా, ఏదో ఒకటే చేయగలుగుతాం కాబట్టి దీన్నేమో సాయిల్ అప్లికేషన్ చేశాను, అదే స్ప్రే చేశాను, నానో గోల్డ్ స్ప్రే చేశాను.
ఉమ్. అవును అవును అవును. ఉమ్, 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 ఉమ్.
సో రిజల్ట్ బాగుంది సార్, రెండింటికి రిజల్ట్ బాగుంది.
ఎప్పటి నుండి వాడుతున్నారు? అంటే ఈ సంవత్సరమే ఇది స్టార్ట్ చేశారా, లాస్ట్ ఇయర్ కూడా వాడారా?
లేదా ఈ సంవత్సరం స్టార్ట్ చేశాను సార్ నేను, అంతకుముందుకు లేదు సార్, ఈ సంవత్సరం స్టార్ట్ చేశాను.
ఉమ్. ఏ తేడా ఏమన్నా కనపడుతుందా లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి?
తేడా చాలా ఉంది సార్.
ఉమ్,
తేడా ఇదివరకు ఖర్చు ఎక్కువ వచ్చేది సార్.
ఉమ్,
అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇది చేయకపోతే నాకు చాలా ఖర్చు వచ్చేది.
ఉమ్, ఉమ్,
రెండు యూరియా కట్టలు వేసేది, మళ్ళీ మూడు పనులు కొట్టాల్సి వచ్చేది, న్యూట్రిన్స్ కొట్టాల్సి వచ్చేది, నా మళ్ళా ఎంత ప్రాబ్లమ్స్ రికవర్ అవుతుంది కాదు, అంత గ్యా అంతగా ఉండదు, పర్ఫెక్ట్ ఉండదు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదైతే దీనివల్ల అయితే పర్ఫెక్ట్గా వచ్చింది.
అంటే ప్రతి సంవత్సరం నువ్వు ఎకరానికి రెండు యూరియా బస్తాలు వేసేవానివా?
రెండు రెండు నాలుగు రెండు దాబాలు వేస్తాం, రెండు రెండు నాలుగు దాబాలు వేస్తాం.
నాలుగు, రెండు దఫాలు ఉమ్.
నేను ఇప్పుడు ఒకేసారి వేసిన, యూరియా ఒకేసారి వేసిన, ఒకటే వేసుకున్నాను.
ఒకేసారి. అంటే రెండు వేసే బదులు ఒకటే వేసుకున్నారు. ఉమ్.
అది
Paddy King కలపడం వల్ల మనం వేసే యూరియా ఏదైతే ఉంటుందో యూరియా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం మన వరికి అందించే ఆ, శక్తి Paddy King ఉంటుందని చెప్తున్నారు. మీకేమన్నా మార్పు అట్లా కనపడ్డదా?
కనిపించింది సార్.
ఉమ్.
అంటే ఇదివరకు మనం రెండు వేసేది కదా సార్, రెండు వేసేది ఇదో ఇది ఒకటే వేసాం అదొకటి వేసాం కాబట్టి మనకు అంతే ఎదుగుదల మంచిగా నీట్గా ఎదుగుదల ఉంది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతవరకు రెండు వేసిన అంతే వచ్చేది, ఇప్పుడు అదొకటి ఇదొకటి వేయడం వల్ల అంతే వచ్చింది సార్.
ఉమ్. ఉమ్.
అది మన ఖర్చు అనేది తగ్గింది.
ఉమ్.
అది
మీరు వరి కాక ఇంకా ఇంకేం చేస్తారు వ్యవసాయం?
పత్తి పత్తి అండ్ మిర్చి.
పత్తి, వరి, మిర్చి.
అంటే మిర్చి ఈ సంవత్సరం స్టార్ట్ చేసినాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు యాక్చువల్ మేము పత్తి వరి రెండే ఉంటాయి సార్ మాకు ఈ ఏరియాలో.
ఉమ్.
పత్తి మిర్చి రెండే ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. మిర్చికి కూడా వాడుతున్నారా ఈ కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్?
ఇప్పుడైతే తెచ్చాను సార్, ఇంకా స్ప్రే చేయలేదు.
ఏమేమి తెచ్చారు?
ఇప్పుడు ధరణి శుద్ధి తీసుకున్నాను, నానో గోల్డ్ తీసుకున్నాను, ఏవి తీసుకున్నాను, యాంటీవైరస్ ఏవి యాంటీవైరస్ ఒకటి తీసుకున్నాను, వెజ్ అనే ఒకటి ఉంది సార్, వెజ్ ప్రోడక్ట్ అదొకటి తీసుకున్నాను, వే నీమ్ ఆయిల్ తీసుకున్నాను.
ఉమ్. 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 ఉమ్.
సో ఇప్పుడైతే నెక్స్ట్ యూజ్ చేయాలి. ఇప్పుడైతే ఇంకా ఆ స్టేజ్లో లేదు కాబట్టి చేయట్లేదు sir.
ఉమ్. అంటే ఇది ఆర్గానిక్ టైపా ఎట్లా అసలు ప్రోడక్ట్ ఏంటి?
Pure organic type sir, pure organic.
Pure organic. ఉమ్.
ఇప్పుడు మనకు వర్షాల యాక్చువల్లీ మనం ఎక్కువ మందు చల్లడం వల్ల లోపల గనుపులు వస్తాయి సార్ లోపల.
ఉమ్. ఉమ్. అవును.
యాక్చువల్లీ మన మందులు ఎక్కువ చల్లడం వల్ల స్ట్రైట్గా అనేది వెళ్ళిపోతుంది అంతే, అది గాలి రావడం వల్ల కింద పడిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఆర్గానిక్ వాడడం వల్ల లోపల గదులు ఏర్పడతాయి, దేని దానికి గదులు ఏర్పడి మనకి గాలులు రాని గాలులు వచ్చినప్పుడు అడ్డం పడకుండా గట్టిగా నిలబడడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి సార్ మనకి ఈ ఆర్గానిక్ వాడడం వల్ల ఉపయోగం అది.
ఉమ్. అవును. ఉమ్. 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 ఉమ్.
ఆర్గానిక్ కానీ పెంట ఎరువుల పశువుల ఎరువులు కానీ ఉపయోగించడం వల్ల అడ్డం పడకుండా ఉండి హెల్దీగా వస్తుంది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మెయిన్ ఉపయోగం. సో మనకు పశువుల పెంట తేవాలంటే ఇప్పుడు ఒక ట్రాక్టర్ నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు అవుతుంది సార్.
అవును. అవును.
ఇప్పుడు ఈ ఎకరా దీన్ని కొట్టాలంటే మినిమం నాలుగు నుంచి ఐదు ట్రిప్పులు కొట్టాలి, అంత ఖర్చు పెట్టి లేదు కాబట్టి ఈ మహతి టెక్ వాళ్ళ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుకోవడం చాలా మంచిది సార్.
ఉమ్. ఉమ్. సో మీరు Paddy King పాటు ధరణి శుద్ధి, నానో గోల్డ్ మొత్తం ఈ ప్రోడక్ట్ అంతా మీ వ్యవసాయం కోసం యూజ్ చేస్తున్నా అని చెప్తున్నారు.
యూజ్ చేస్తాం.
సో మీ పక్క రైతులు ఏమంటున్నారండి అంటే ఈ దీని రిజల్ట్ చూసిన తర్వాత?
చూసి బాగుంది అంటున్నారు సార్.
ఉమ్.
ఎక్కడ తెచ్చుకున్నారు, ఏం తీసుకొచ్చినారు అని అడుగుతున్నారు. మెయిన్గా ఫస్ట్ ఏంటంటే పలానా చేను బాగుందంటే ఫస్ట్ వచ్చి అడిగేది అదే సార్, ఏ ఏం యూజ్ చేసినావు అని అడుగుతారు ఫస్ట్ వచ్చి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇట్లా మహతి టెక్ వాళ్ళ Paddy King వాడా అని చెప్తున్నాను సార్.
ఉమ్.
చెప్తే సరే నెక్స్ట్ టైం యూజ్ చేద్దాం, ఇప్పుడు అయితే స్టేజ్ అయిపోయింది కదా నెక్స్ట్ టైం యూజ్ చేద్దాం అని అంటున్నారు సార్.
ఉమ్. ఉమ్.
అది
సో రైట్ అండి, thank you.
thank you sir.
So మొత్తంగా అయితే చూశారు కదా, మహితి కంపెనీ వాళ్ళ Paddy King ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రోడక్ట్ని తన వరికి వినియోగించానని చెప్పేసి ఆ రైతు రామకృష్ణ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మహితి టెక్ Paddy King పాటు ధరణి శుద్ధి, నానో గోల్డ్ ఈ ప్రొడక్ట్స్ కూడా తను వ్యవసాయం కోసం వినియోగిస్తున్నా అని చెప్తున్నారు. అంటే ఇంత ముందుకు ఆ, తను అనేక కంపెనీల ప్రోడక్ట్ వినియోగించాను, కానీ నాకు ఇంత రిజల్ట్ కనపడలేదు. ఈ మహితి టెక్ వాళ్ళ ప్రోడక్ట్ చాలా రిజల్ట్ బాగుంది, తక్కువ ధరలో వస్తుంది. సో మేము ఆర్డర్ పెట్టుకున్నాక రెండు రోజుల్లో మాకు డెలివరీ వచ్చింది. సో యూరియాతో క- యూరియాతో పాటు కలిపి ఈ ప్రోడక్ట్ని యూజ్ చేశాను, నాకు రిజల్ట్ బాగా ఉంది. ఈ గంటలు కూడా చాలా పెద్దగా వచ్చాయి, ఎదుగుదలలో కూడా బాగుంది, గ్రోత్ ప్రమోటర్గా కూడా పనిచేస్తుందని చెప్పేసి రామకృష్ణ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.